ప్రముఖ సినీ నటి రోజాకి ఘోర ప్రమాదం జరిగింది. ఈ విషయం తెలిసి ఇటు వైసీపీ నేతలతో పాటు చిత్ర పరిశ్రమ ఉన్న వాళ్ళు కూడా ఒక్కసారిగా శోకసంద్రంలో మునిగిపోయారని చెప్పుకోవచ్చు. వివరాల్లోకి వెళ్తే రీసెంట్గా జరిగిన 2024 ఎలక్షన్స్లో నగరి నుంచి వైసీపీ ఎమ్మెల్యేగా పోటీ చేసి ఆమె ఘోర పరాజయాన్ని చవి చూశారని చెప్పుకోవచ్చు. ఏది ఏమైనా ప్రస్తుతం వైసీపీకి కేవలం 11 సీట్లు మాత్రమే రావడంతో ఇటు వైసీపీ నేతలు కూడా తీవ్ర నిరాశ చెందుతున్నారు. టీడీపీ కూటమి అఖండ మెజారిటీతో దాదాపు 166 సీట్లు గెలుచుకొని ఇక మరోసారి ఇక చంద్రబాబు సీఎం కావడం అందరినీ ఎంతగానో ఆకట్టుకుంటుంది. ఏది ఇక చూసుకుంటున్నట్లయితే ప్రస్తుతం రోజాకి ఘోర ప్రమాదం జరిగిందనే వార్త అందరినీ ఎంతగానో కలిచివేసింది. వివరాల్లోకి వెళ్తే ఆమెకు గత రాత్రి ఇక ఆమె ప్రయాణిస్తున్న విమానం ఇక చూసుకుంటున్నట్లయితే ల్యాండ్ అవుతున్న సమయంలో టైర్ పేలిపోయింది. తిరుపతి నుంచి వస్తుండగా ఈ ప్రమాదం జరిగింది. ఇక రోజాతో పాటు విమానంలో దాదాపు 70 మంది ఉన్నారు. టైర్ పేలిపోవడంతో ఒక్కసారి నిప్పు రవ్వలు లేచి విమానానికి అంటుకున్నాయి. రన్వే వద్ద ఆగి ఉన్న అగ్నిమాపక సిబ్బంది వెంటనే వాటిని అదుపులోకి తెచ్చారు. ఏది ఏమైనా ప్రస్తుతం అందరూ ఇక చూసుకుంటున్నట్లయితే ప్రమాదం నుంచి బయటపడ్డారని చెప్పుకోవచ్చు. ఏది ఏమైనా రోజాకి ఇలా ప్రమాదం జరగడం అందరినీ ఎంతగానో